హాయ్ అండి, ఇక్కడైతే మేము టెంపుల్ నుంచి అయితే ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చేపాటికి మంజుల వాళ్ళు చెనిక్కాయలు అయితే ఇంకా బయట ఇంకా తీసుకొస్తారండి వీళ్ళు అమ్మడానికి. సో హిందూపూర్ నుంచి అయితే తీసుకొస్తారంట. సో అందుకోసం ఇంకా ఆటోలోనే పెట్టారు. సో ఆటోలో పెట్టిన తక్షణమే వర్షం అయితే వస్తుంది. ఇంక ఇలా పెడితే మొత్తం నానిపోయి పాడైపోతాయి అనమాట. సో వీళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ లైఫ్ని ఇలా కొనసాగిస్తున్నారనమాట. ప్రతి ఒక్కరూ అంతేనండి, వాళ్ళే కాదు ప్రతి ఒక్కరూ లైఫ్ని లీడ్ చేయాలంటే ఏదో ఒకటి లైఫ్లో ఖచ్చితంగా ఏదో ఒక పని చేయాల్సి ఉంటుంది, లేకపోతే చాలా కష్టం.
అన్నా మీకు ఎట్లా ఇస్తారు? కేజీ ప్రకారం, మూటల ప్రకారం? కేజీ ఎంత పడుతుంది మీకు? అబ్బో 70. అయ్యో పాపం, అంత దూరం హిందూపురం పోయి వేసుకొచ్చుకొని మీరు 100 రూపాయలు అమ్ముతారా? పెట్రోల్ ఖర్చులు అంతా దాంట్లోనే వెళ్ళాలంటే కొంచెం కష్టమే పాపం.
లైఫ్ని లీడ్ చేయడం అంటే అంత ఈజీ కాదు నిజంగా. లైఫ్ని లీడ్ చేయడం, ఒక ఫ్యామిలీని పోషించడం అంటే సో చాలా అంటే చాలా కష్టం అండి. ఇక్కడ ఏంటంటే ఇంకా టెంపుల్ లింక్ వచ్చాం కదా. సో వచ్చిన తక్షణమే వర్షం అయితే స్టార్ట్ అయింది. సో అందుకోసం నేను కూడా అయితే మంజుల వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. వద్దు అని చెప్పింది ఆ పిల్ల, కానీ నేనైతే కొంచెం పాపం ఎవరిదైనా సొమ్మే కదా, వాళ్ళు కష్టపడి కొనుక్కొచ్చుకున్నారు. సో ఈ ఐటమ్స్ మొత్తం ఈ మూటలన్నీ 25,000 అంట. సో అంత అంత అమౌంట్ పెట్టి వాళ్ళు కష్టపడి కొనుక్కొచ్చుకున్నారు. అలా నానిపోయి కళ్ళ ముందర పాడైపోతే చూస్తూ ఊరుకోలేం కదా. వాళ్ళిద్దరూ కష్టపడుతుంటే సరేలే అని నేను కూడా ఒక చెయ్యి వేసి నా వంతు సహాయం అయితే చిన్నగా ఎత్తానమాట. సో ఫ్రెండ్గా అది కష్టపడుతుంటే నేను చూడలేను కదా. ప్రతి విషయంలో నాకు కూడా పాపము డ్యూటీలో కానీ ఎక్కడైనా కానీ నాకు కూడా చాలా హెల్ప్ చేస్తుంది. సో ఎప్పుడైనా పని ఎక్కువ ఉందంటే వచ్చి సాయం చేస్తుంది ఆ పిల్ల. సో అలాంటప్పుడు నేను ఆ పిల్ల కష్టంలో పాలు పంచుకోవడంలో తప్పేం లేదు కదా. ఫ్రెండ్ అనగా మాత్రం అయితే ఒకరికొకరు ఉండాలి. సో ఫ్రెండ్షిప్ ఒక వాల్యూ ఉండాలండి. ప్రతి ఒక్కరు ఒకరి కష్టం ఒకరు అర్థం చేసుకుంటూ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను నేను ఎప్పుడు. సో నా మనస్తత్వం అంతేనండి, ప్రతి ఒక్కరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ఉంటాను. సో నేను ఎప్పుడు కులమత భేదాలు ఎప్పుడు పట్టించుకోను. సో అందరూ సమానం అనుకుంటూనే తీసుకుంటాను. సో అలా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ అది నేను పట్టించుకోను, నాకు అవసరం లేదు.
ఏమని చెప్పు? నేనేం చెప్పాలా? ఏమని చెప్పు? హాయ్ అని చెప్పు. హాయ్ చేయండి. నీ పేరేమి అంటావని చెప్పు. ఆంటీ నీ పేరేమి? నీ పేరేమి? నీ పేరేమి?
నా పేరు నాకు కూడా తెలియదు.
మల్లిక ఆంటీ.
అవునా?
నీ అసలు మల్లిక
మళ్ళీ అడ్రస్ చేసుకోండి.
ఏం చేస్తున్నా? మళ్ళీ చెప్పా.
పచ్చి శనక్కాయలు భలే ఉన్నాయి. టేస్టీ టేస్టీ మేము ఉడకబెట్టుకొని తింటే నెక్స్ట్ లెవెల్.
బాగున్నాయా?
శనక్కాయలు పండుకోవడానికి ప్లేస్ లేదు పాపం. మందిరాలు శనక్కాయలు అంతా ఇక్కడ పెట్టేసినాము. వర్షం వస్తుంది బయట. అరే పర్లేదులేమ్మా, ఇంతవరకు కూర్చొని ఉన్నా గుళ్ళో. మూటలో. పర్లేదు, బట్టతో నొక్కేసేయ్. ఉన్నీడి.
అనుకూడదమ్మా.
మంజుల నా కోసం శనక్కాయలు ఉడకబెట్టి పెట్టింది. లేలే, బాగానే ఉండే కానీ మంజుల ఇంత ఈ శనక్కాయలన్నీ ఎత్తి పెట్టామనేసి ఇంకా కాసేపు కూర్చోని శనక్కాయలు ఉడకబెట్టి పెట్టింది. మంజుల వాళ్ళమ్మ పాపం చాలా మంచిది.
ఓ, ఏం మంచిదే ఇట్రా. ఉండకంటే ఉండాలి అంతే చేసుకున్నది.
శనక్కాయలు ఉడకబెట్టి పెట్టింది, తింటానని నేను. టైం అయితే చాలా అయింది. ఇప్పుడు చెప్పను, ఆల్మోస్ట్ 10 దాటేసింది. తింటాను. గుడ్ నుంచి వచ్చేసి శనక్కాయలు తింటున్నాం. ఎప్పుడు మా ఇంట్లో ఏం తినమనేసి బాధపడుతుంటే సరేలే తింటున్నా, ఫీల్ అవ్వకూడదని.
పూజకు వచ్చినారు.
పూజకి పోయి వచ్చినాము, తింటాము, తినేసి పడుకోవాలా.